దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనం నుండి 10వ వచనం వరకు రాయబడిన వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమ కలిగిన రాజు. తిరిగి 127వ దావీదు కీర్తన మొదటి వచనం, తిరిగి 128వ అధ్యాయం మొదటి నుండి చివరి వరకు రాయబడిన వాక్య భాగాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండటం వ్యర్థమే. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలా ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమున క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన ప్రభువా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా హృదయమంతటితో మీ స్తుతులు చెల్లించుకుంటున్నాం స్వామి. మా ప్రభా, ఇదిగో మీ దాసుడు యోహాను గారిని, మా ప్రభా ఆయన భార్యను, మా ప్రభా వారికి ఇచ్చిన ఇద్దరు కుమారులను, అదేవిధంగా మా తండ్రి మీ దాసురాలను ఎంతవరకు నాయన నీ కృపలో భద్రపరిచి మా ప్రభా ఇక్కడ మీరు జరిపిస్తున్న పరిచర్య కొరకై మీ స్తోత్రాలు. ఇదిగో నాయన బిడ్డలు బలపరిచి మా ప్రభా ఈ గృహమును కట్టుకున్నటకు ప్రభా మీ బిడ్డలకు మీరు చేసిన సహాయం అంతటి కొరకు కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాము స్వామి. మా ప్రభా మీ దాసులు మా ప్రభా మా తండ్రి మాణిక్యాలరావు గారు ప్రభా ఈ గృహములో లోగడెంతో మా ప్రభా ప్రార్థించినారు, కన్నీరు కార్చినారు, మా ప్రభ ఎంతో పరిచర్య చేశారు మా స్వామి. మా ప్రభా మీ దాసుడు నివాసం ఉండిన మా ప్రభా ఈ స్థలం, మా ప్రభా లేక గృహం మరలా తిరిగి దాన్ని పునర్నిర్మించడానికి మా ప్రభా మీ దాసుడు యోహాను గారి హస్తాలు మీరు బలపరిచిన దాని కొరకై స్తోత్రాలు. ఈ పనంతటిలో కూడా తోడైండి మా ప్రభా దీన్ని పూర్తి చేయటానికి ఈ రోజు నాయన ఈ గృహాన్ని నీ నామ మహిమ కొరకై ప్రతిష్ఠించడానికి ప్రభా మీరు చూపుచున్న నీ కృపను బట్టి మా ప్రభా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం మా స్వామి. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించదని మీరు సెలవిచ్చారు. మా ప్రభా మా తండ్రి దయగలిగిన మా ప్రభా నాయన ఈ నిర్మాణం అంతటిలో కూడా తోడైండి నడిపించారు. మా ప్రభా మా తండ్రి నాయన ఈ గృహం ఎల్లప్పుడూ మా ప్రభా మీకు ప్రతిష్ఠించబడిన గృహం వల్లే వర్ధిల్లటానికి నీ కృప అనుగ్రహించండి. నాయన నీతిమంతులు గుడారములలో రక్షణ గురించిన ఉత్సాహ సునాదం వినబడని మీరు సెలవిచ్చారు. కాబట్టి గృహంలో మీ దాసుడు మా ప్రభా లోగడ ప్రభా ఎంతో పరిచర్య చేశారు. ప్రభా మరల తిరిగి మా ప్రభా మా తండ్రి మీ దాసుడు యోహాను గారు ఆయన కుటుంబం, అదేవిధంగా మీ దాసురాలు ఈ స్థలంలో ఉండబోతూ ఉంటుండగా మా ప్రభా ఈ గృహంలో ఉండి ఎల్లప్పుడూ కూడా రక్షణ గురించిన ఉత్సాహ సునాదములు ప్రభా మా తండ్రి దేవా ఈ స్థలమంతా కూడా వినబడుతున్నట్లుగా మీరు.